Hello friends, అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, మనకైతే ఒక కాల్ వచ్చింది. మన ఎల్బీ నగర్ నుంచి అయితే మనకు నిమ్స్ తీసుకెళ్ళాలి పేషెంట్ని, వెంటిలేటర్ పైన ఉందంట, చాలా సీరియస్గా ఉందంట. మా బ్రదర్ ఫోన్ చేసినాడు, తొందరగా వెళ్ళి తొందరగా వెళ్ళి అనేసి. ఏంటంటే ఇప్పుడు మనము మన టెక్నీషియన్ అయితే వస్తుంటాను, నాగేష్ అయితే వస్తున్నాడు, తన కోసమే వెయిటింగ్. సో ఏంటంటే మనకైతే కాల్ ఇవ్వడం జరిగింది. ఈ చిన్న వీడియో అయితే మీకోసం అయితే పెడుతున్నాను, చూడండి. మనం ప్రజెంట్ అయితే ఎల్బీ నగర్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే హలో హలో చెప్పండి మేడం. అవునవును, ఇక్కడ ఎల్బీ నగర్ ఉంది మేడం. టెక్ దానికి టెక్నీషియన్ వస్తున్నాడు, ఒక ఒక మూడు నిమిషాలు టెక్నీషియన్ వస్తున్నాడు. వెహికల్ వచ్చేసింది మేడం, వెహికల్ రెడీ ఉంది. టెక్నీషియన్ రావాలి కదా దానికి ఆపరేట్ చేయని. ఇక్కడ వస్తున్నాడు వస్తున్నాడు, ఒక త్రీ మినిట్స్లో ఎక్కడ ఉంటాడు. Okay okay okay.
Guys, వాళ్ళైతే ఫోన్ చేశారు ఇప్పుడే, తొందర రమ్మనేసి మనకైతే ఇబ్బంది పెడుతున్నారు చాలా. మనం ఆలోపు ఏం చేద్దామంటే మన టెక్నీషియన్ వచ్చేలోపు మన వెనకాల సీట్ పైన మన బేబీని షిఫ్ట్ చేసినాం కదా, అవన్నీ ఏం డిస్టర్బ్ చేయలేదు నేను, మళ్ళీ బేబీ కేసెస్ వెళ్తానేమో అనేసి. ఇప్పుడైతే అవన్నీ చేంజ్ చేసుకొని మనమైతే మా వెంటిలేటరు, తర్వాత మానిటరు, ఇంకా మిగతావన్నీ ఆన్ చేసి పెడదాము. మన టెక్నీషియన్ వచ్చే వరకు ఈజీ అయిపోతుంది, టైం అయితే వేస్ట్ కాకుండా ఉంటుంది. మనమైతే ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మనకైతే హాస్పిటల్ అయితే వచ్చేస్తుంది. మనమైతే ఈ కేసు తీసుకోవడానికి కారణం ఏంటంటే మా తమ్మునికి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ అంట వాళ్ళు. సో అందుకోసం అని మనమైతే చాలా రీజనబుల్ అమౌంట్ తీసుకున్నాము, ఎందుకంటే మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ అనేసి. ఇంత రేటుకి అయితే మనం ఇంతవరకు ఎప్పుడు రాలేదు, వెహికల్ తీసుకున్నప్పటి నుంచి ఇదే మొదటిసారి. ఇక్కడైతే సైడ్కు పెట్టుకొని మన వెహికల్లో మిషన్స్ అవన్నీ అయితే చెక్ చేసుకుందాము. ఆక్సిజన్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటే మన టెక్నీషియన్ తొందరగా ఎక్కించుకొని వెళ్ళిపోతే సరిపోతుంది అన్నమాట మనకైతే.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనము హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాము. వాళ్ళైతే అర్జెంట్ అర్జెంట్ అంటున్నారు. ఇది దింపిన దాకా మనకు టెన్షనే ఉంటుంది అనమాట. మన నాగేష్ బాబు అయితే నేను వెళ్ళిపోనా, నేను వస్తున్నా, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆనే ఉంటా అని చెప్పినాడు. మనం ఫోన్ చేసి కూడా నాగేష్కి ఫైవ్ ఫైవ్ మినిట్స్ అవుతుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా ఏమవుతుంది అనేసి. వాళ్ళైతే హడావిడి హడావిడి చేస్తున్నారు. మనం ఇట్లాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం కేర్ఫుల్గా తీసుకెళ్ళాలి. వాళ్ళు పదిహేను మంది ఇరవై మంది దాకా ఉన్నారు వాళ్ళు. టెక్నీషియన్ అయితే వచ్చినాడు, అతను అక్కడ బండి అయితే పెడుతున్నాడు పార్కింగ్. ఎక్కువ టైం లేదు కదా, మనం తొందర వెళ్ళిపోవాలి. ఇంకా హడావిడి వస్తుంది మన నాగేష్ అయితే. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా మన కేస్ ప్రాబ్లం ఏంటి అని అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నేనేం వీడియో చేయను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మన ముందైతే ఒక అంబులెన్స్ అయితే వెళ్తుంది. మనకు తెలిసిన అన్నదే రన్నింగ్ అంబులెన్స్ అని. తనైతే అక్కడ వాళ్ళ డ్రైవర్ అయితే మనకు సైడ్ అయితే ఇస్తున్నాడు. ఫుల్ ట్రాఫిక్ ఉందని తెలిసి తను వెళ్తున్నాడు అన్నమాట రిటర్న్. అక్కడ దింపేసి మనం ఎక్కించుకున్న హాస్పిటల్ దగ్గర తను దింపేసి రిటర్న్ అయితే వెళ్తున్నాడు. సీరియస్గా ఉందేమనేసి అతను అన్న అయితే సైరన్ వేసుకుని మనకైతే సైడ్ అయితే తీస్తున్నాడు. చాలా స్పీడ్ వెళ్తున్నాను నేనైతే, ఎక్కడ కూడా వన్ ఎక్కడ కూడా అయితే నేను స్లో చేయట్లేను. కానీ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, నాతో పాటు వచ్చిన అటెండరు ముందైతే కూర్చున్నాడు. తనైతే బాగా డ్రింక్ చేసిందన్నమాట. డ్రింక్ చేసి నన్నైతే నడపనివ్వట్లేడు, వెహికల్ ఆపమని ఒకటే ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే తను నేను ఇంటికి తీసుకెళ్తా ఇంటికి తీసుకెళ్తా అంటున్నాడు. అసలు అతను ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళ కూతుర్లు వాళ్ళ కొడుకులు వాళ్ళేమో నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళాలని వాళ్ళు, ఇతనేమో ఉస్మానియా తీసుకెళ్దామని తను అసలుకి వినట్లేడు అన్నమాట. వాళ్ళు చెప్పినా కూడా వినట్లేడు. నన్నైతే చాలా ఇబ్బంది పెట్టాడు. నేనైతే వాళ్ళ కూతురికి చెప్పాను, నాకు డిస్టర్బ్ అవుతుంది కొంచెం ఇతన్ని మీరు చెప్పండి అని చెప్పేసి ఫోన్ ఇవ్వడం జరిగింది. చెప్పిన అతను పెద్ద కూతురు చెప్పిన తర్వాత తనైతే సైలెంట్ అయిపోయింది అనమాట. వాళ్ళు మేము వెళ్ళేది నిమ్స్ కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళిరన్నమాట ఆల్రెడీ. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే అక్కడ బెడ్స్ లేవని చెప్పారంట. సో వీళ్ళు ఇమీడియట్గా వాళ్ళైతే వాళ్ళ డెసిషన్ అయితే చేంజ్ చేసుకొని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళకు తీసుకెళ్దామని చెప్పారన్నమాట.
టైం అంతా వేస్ట్ చేసింది కదా. సరే సరేలే, కాకపోతే ఈ పాట దింపేస్తాను కదా.
మేమైతే ఇప్పుడు గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము.
సరేలే సరేలే.
ఫ్రెండ్స్ మేము వెళ్ళేటప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా మాకైతే దారి ఇవ్వడం జరిగింది. వాళ్ళకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరి నుంచి కోరుకునేది ఇదే. ఈ విధంగా మీరు ట్రాఫిక్లో సైడ్ ఇవ్వగలిగితే ఏ పేషెంట్ కూడా ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ప్రతి పేషెంట్ కూడా బతికే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడే మేము హాస్పిటల్కి రావడం జరిగింది. మాకైతే అక్కడ తొందరగా రిసీవ్ చేసుకున్నారు. పేషెంట్ తొందరగా రికవరీ కావాలని మేమైతే కోరుకుంటున్నాము.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడే మన టెక్నీషియన్ మన నాగేష్ అయితే దింపేసినాము. దింపేసి అయితే మనము ఇంటికి వచ్చేసినాము. ఇంకో విషయం ఏంటంటే, మనం ఇందాక మన యాక్చువల్గా తీసుకెళ్లాల్సింది మనం నిమ్స్కి వెళ్ళాలి. అక్కడ వాళ్ళు ముందుగానే అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళు ముందుగానే వెళ్ళి మన రిపోర్ట్స్ తీసుకెళ్ళి చూపించారన్నమాట. అక్కడైతే బెడ్స్ లేవని చెప్పినారంట. సో బెడ్స్ కాలేకపో లేకపోవడం వల్ల వాళ్ళు అయినా కానీ వాళ్ళు వినలేదన్నమాట. మన మాట చెప్తే వినలేదు వాళ్ళు. లేదు లేదు మేము డైరెక్ట్ వెళ్తాం అక్కడికి వెళ్ళి చూస్తామని చెప్పినారు. చాదరట్ దాటి కొంచెం ముందుకు వెళ్ళినాక మోన్సాయి మార్కెట్ వెళ్ళే రూట్లో వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పినారంటే, లేదు లేదు మలిపేసేయండి మీరు వెహికల్, గాంధీకి వెళ్ళి వెళ్ళిపోదామని చెప్పినారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, మనతో పాటు వచ్చిన అటెండర్ ఫుల్ తాగేసినాడు అన్నమాట. అసలు దారుణంగా తాగిండు. అసలు ఎంత ఇరిటేట్ చేసిండంటే నన్ను, లేదు లేదు నువ్వు బండి ఆపేసే సైడ్కి, అది ఇది మేము ఇంటికి తీసుకెళ్తాము అది ఇది అని చెప్పినమాట. సో నేనైతే చాలా ఇబ్బంది పడ్డా.
ఫ్రెండ్స్, అక్కడైతే నేను చాలా ఇబ్బంది పడ్డా, చాలా ఇబ్బంది పెట్టినాడు పేషెంట్ అయితే. ఇంకోటి ఏంటంటే మనము అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళే టైంలో మనం బేసిక్ ఏంటంటే ఒక half an hour forty five minutes time తీసుకుంటాం. ఈ half an hour forty five forty five minutes ఎందుకు టైం తీసుకుంటామంటే టెక్నీషియన్ రావాలా టైంకి. సో అక్కడ వాళ్ళు తీసుకొచ్చి IMMEDIATE గా అడ్మిట్ చేసినారంట, తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అని చెప్తున్నారు. వీళ్ళు ఆ ప్రెజర్కి మనకు ఫోన్ చేసి తొందరగా రండి తొందరగా రండి అని చెప్తున్నారు. అప్పటికి నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన, ఒక ఇరవై కాల్స్ చేసినారు నాకు. చాలా సఫర్ అయిపోయినా ఈ కేసు. ఇట్లాంటి కేసెస్ మాకు తగులుతూనే ఉంటాయి అన్నమాట. సో అంటే మీరు అర్థం చేసుకోండి. అలాగని మా తప్ప మా తప్పని చెప్పలేము, అక్కడ వాళ్ళ తప్పని చెప్పలేము. సిచ్యువేషన్ అలా వచ్చేస్తుంది అనమాట. సో పాపం వాళ్ళు కూడా చాలా భేదవాళ్ళు అనమాట. మనం చాలా చాలా తక్కువ తీసుకున్నాం చెప్పాలంటే అమౌంట్ కూడా. మనకు అంటే మా బ్రదర్కి తెలిసిన వాళ్ళంట. నేను కూడా అమౌంట్ ఏమి ఎక్కువ అడగలేదు, చాలా రీజనబుల్ అడిగిన. సో మనం మనమైతే ఇంకా ఏం మాట్లాడలేదు, అక్కడ దింపేసినాము. దింపేసి రిటర్న్ అయితే అయినాము. పేషెంట్ అయితే చాలా బ్యాడ్ ఉంది, ఆమెకు HEART STUNTS వేయాలి రెండు. సో ఏజ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉంటుంది అనమాట, సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉంటుంది అనమాట. సో డాక్టర్స్ అక్కడ చెప్పడం ఏంటంటే, మేము వెళ్ళిన తీసుకెళ్ళిన హాస్పిటల్ నుంచి అయితే వాళ్ళు అమ్మ ఏమైనా బతకడం అయితే కష్టం అని చెప్పినారంట. సో తొందరగా అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. బేసిక్గా మనకు ఇరవై నిమిషాలు వెళ్ళిపోవాల్సింది, థర్టీ ఫైవ్ థర్టీ మినిట్స్ పెట్టాల్సింది. అటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చే వరకు టైం ఎక్కువ పట్టింది అనమాట. ఫ్రెండ్స్, ఇది మన ముచ్చట. మన మూడు మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. ఇంకోటి ఏంటంటే మీరు అందరూ ఏమడుగుతున్నారంటే అన్న మీ వీడియో క్లారిటీ రావట్లేదు అని చెప్తున్నారు. మనం ఏంటంటే ఫోర్ కేలోనే తీస్తున్నాము, కాకపోతే ఏంటంటే ఈ నైట్ టైంలో బండిలో తీయడం వల్ల ఎక్కువ అది క్లారిటీ రాలేకపోతుంది అనమాట. దయచేసి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటా. సో మీకోసం నేను కష్టపడి తీస్తూ ఉంటాను. మీరు నా తరఫున చేయాల్సింది ఒకటే, లైక్, షేర్, సబ్స్క్రైబ్.